నమస్కారం, ఏపీటీఎస్ తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం. నేను స్పందన. తిరుపతి జిల్లా నాయుడుపేటలో నీలకంఠేశ్వర స్వామివారి దేవస్థానంలో స్వర్ణముఖి నది తీరాన వెలిచి ఉన్న శివాలయంలో ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకు జ్వాలకారణం వెలిగించబడుతుంది. అనంతరం మర్రి చెట్టు దగ్గర దక్షిణామూర్తి పూజ, ఆకాశ దీపం కార్యక్రమం ఉంటుందని బాలాజీ స్వామి తెలిపారు. ఈ కార్యక్రమానికి భక్తులందరూ విచ్చేసి ఘనంగా పౌర్ణమి వేడుకలు జరుపుకోవాలని ఆయన కోరారు.
దేవస్థానం విశిష్టత ఏంటంటే పరమటి ముఖంతో ఈ దేవస్థానం ఉంది. శ్రీకాళహస్తి కూడా పరమటి ముఖంతో ఉంది. ఇవి కొన్నే ఉన్నాయి మన దేశంలో. పవిత్రమైనటువంటిది స్వర్ణముఖి తీరాన వెలిసినటువంటి వాటిల్లోనే ఉంది, కానీ ఇంకా వేరే ప్రాంతంలో ఎక్కడ కూడా లేదు. పోతే మన శ్రీ నీలకంఠ స్వామి వారికి బ్రహ్మసూత్రం ఉంది. బ్రహ్మసూత్రం ఉండిందంటే వెయ్యి లింగాలకి మనం పూజ చేసినంత ఫలం మనకు లభిస్తుంది. మీరందరూ కూడా స్వామివారి దయా కృపాకటాక్షాలు పొందాలని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా శ్రీ ప్రసూనాంబ సమేత నీలకంఠేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని వారికి సహకరించి మీ సహకారాన్ని కూడా మాకు అందించాలని మిమ్మల్ని మరీ మరీ కోరుతున్నాను. ఇట్లు శ్రీ ప్రసూనాంబ సమేత నీలకంఠ స్వామి కార్యకర్త బాలాజీ స్వామి. ప్రతి సోమవారం ప్రతిరోజు స్వామివారికి పది మందికి ప్రసాదం ఏర్పాటు చేయడం జరుగుతున్నది. మీరు ఆ ప్రసాదం ఎవరన్నా తెచ్చి ఇవ్వగలిగినటువంటి వాళ్ళు తమ దేవస్థానం వారిని సంప్రదించి వారికి తెచ్చి ఇవ్వవలసిందిగా కోరుతున్నాము.
గోపూజ కూడా చేస్తారు స్వామి ఇక్కడ?
గోపూజ ఇంకా మనం స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేస్తాం.
అట్లా.
ఎందుకంటే పనులు ఉన్నాయి. నీలకంఠేశ్వర స్వామి వారికి కార్తీక శృతివనం అనేదాన్ని ఏర్పాటు చేస్తున్నాం. అంటే భక్తులందరూ దీపారాధన చేసుకునేదానికి బయట వర్షం వస్తే ఎండొచ్చినా కూడా ఇబ్బంది పడుతున్నారు. అందుకని వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలనే సదుద్దేశంతో దేవస్థానం పక్కనే ఒక బిల్డింగ్ని ఏర్పాటు చేస్తున్నాం, శృతివనం. అక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తి పీఠాలు మరియు నటరాజస్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నాం. మీరందరూ కూడా పై కార్యక్రమానికి సహకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. బాయ్.